హిమవంతు నింట పుట్టి హిమవంతు నింట పెరిగి విధి ఎట్ల తదియ నాడు కాంతాలందరూ కూడి గన్నేరు కొమ్మలు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి వత్తి పొత్తులు పెట్టి ఓడి బియ్యము పోసి ఒప్పైన సద్దులు గట్టి శంభుని కప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, గౌరమ్మ అత్తవాడ పోయి రావమ్మ. చీరేలు కొదువానమ్మ సారేలు కొదువానమ్మ, చీరేలు కొదువానమ్మ సారేలు కొదువానమ్మ. ఆరు నెలలున్నది సంక్రాంతి పండుగ వచ్చు నాటికే తోలుక వస్తా, కూర్చుండే పీఠాలిస్తా, కుదుర్ల దొంతులేస్తా, ఆడేటి దొంతులిస్తా, అపరంజి మొంటేలిస్తా, మల్లె మొగ్గల చీరేలిస్తా, అద్దాల రవికేలిస్తా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, గౌరమ్మ అత్తవాడ పోయి రావమ్మ. నీకు తగ్గ సొమ్ములిస్తా, గంధం గిన్నెలిస్తా, నీలాల కమ్మలిస్తా, నిలువుటద్దామిస్తా, సిరిగల్ల గొలుసులిస్తా, ఏలేటి రాజ్యాలిస్తా, పట్టం పూటేనుగునిస్తా, పదునూర్ల రూకాలిస్తా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, గౌరమ్మ అత్తవాడ పోయి రావమ్మ. పంచా కళ్యాణినిస్తా, పది నూర్ల రూకాలిస్తా, పంచా కళ్యాణినిస్తా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, గౌరమ్మ అత్తవాడ పోయి రావమ్మ. పుట్టే గౌరమ్మ ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరి మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరి మేడంతా కదిలే.
కుంకుమల పుట్టే గౌరమ్మ కుంకుమలో పెరిగే గౌరమ్మ కుంకుమలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ. తీగే తిరుపతి మా విల్లు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ గంధంలో పెరిగే గౌరమ్మ గంధంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ. తీగే తిరుపతి మా విల్లు పొన్న గంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే.